Hi hello friends, అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు 30% IR ఇస్తారా? 30% ఫిట్మెంట్తో 12th PRC pay scales. Last time మనకి 23% ఫిట్మెంట్ అయితే ఇవ్వడం జరిగిందండి. సో ఈసారి 30% ఫిట్మెంట్ ఇస్తారని అనుకోవచ్చు. ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోను ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అయితే నిన్న సిఎస్ గారిని ఎన్జిఓ సంఘ నాయకులు అయితే కలవడం జరిగింది. సో ఇందులో భాగంగా 12th PRC వచ్చేలోగా 30% IR ఉద్యోగ పెన్షనర్లకు ప్రకటించాలి అని చెప్పేసి స్పెషల్గా కోరడం కూడా జరిగిందండి. దీనికి సంబంధించి మనకి ఈ జనవరి నెలలో, అంటే ఫిబ్రవరిలో ఎలక్షన్ కోడ్ రాబోతుంది కాబట్టి జనవరి నెలలో ఉద్యోగులకి సంబంధించి IR ఇస్తారా అనేది $1 మిలియన్ క్వశ్చన్గా తయారైంది కాబట్టి సో ఖచ్చితంగా ఇస్తే బాగుండని చెప్పేసి ఉద్యోగులు అయితే అభిప్రాయం చెందుతున్నారండి. అయితే 12వ PRC pay స్కేల్స్కి సంబంధించి 30% ఫిట్మెంట్ వస్తే కనుక ఎలా ఉంటుందో ఒక ఓవర్వ్యూ అయితే తెలుసుకుందాం. ముందుగా వీడియోని సపోర్ట్ చేయాలనుకుంటే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Let's go to details. AP ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు 12వ PRCలో DA DR ఎంత శాతం మెర్జ్ అవుతుంది, బేసిక్ ఎంత పెరుగుతుందో తెలుసుకుందాం. సో మెయిన్గా మనకి ఇటీవలే ప్రభుత్వం 12వ PRC committee నియమించింది. ఆ కమిటీ ఇచ్చే రిపోర్టు PRC report సమర్పణకు ఒక సంవత్సరం గడువు ఇవ్వడం జరిగింది. అయితే అందులో భాగంగా ఇప్పటికే 6 నెలల సమయం అయితే పూర్తి కావచ్చింది. ఇంకా మిగిలింది 6 నెలల సమయం మాత్రమే. ఈ 6 నెలల సమయంలోగా ఆ కమిటీ తన యొక్క రిపోర్ట్ను ప్రభుత్వానికి ఇవ్వాల్సి అయితే ఉంది. ఇప్పుడు కొత్త PRCని అమలు చేస్తే ఎంత DA DR బేసిక్లో మెర్జ్ అవుతుందో తెలుసుకుందాం. 12వ PRCని ఎప్పుడు అమలు చేసినప్పటికీ జూలై 2023 నాటికి ఎంతైతే DA DR ఉంటుందో అంతా కూడా బేసిక్లో కలుపుతారండి. కాబట్టి మనకి ప్రస్తుతం జూలై 2022 DAతో 26.39% అయితే అందుతుంది. దీనికి 2023 జనవరి జూలై DAలు కలపాల్సి ఉంటుంది. అదేవిధంగా 2023 జనవరి DA July DAను కేంద్ర ప్రభుత్వం 4.4 అంటే 8% అయితే ఇవ్వడం జరిగింది. దాని ప్రకారంగా కేంద్రం 1% DAకు రాష్ట్ర ప్రభుత్వం 0.91% DA ఇవ్వాలి కాబట్టి సో ఆ విధంగా చూసుకున్నట్లయితే 7.28% DA 2023 జనవరి జూలైకి సంబంధించి ఇవ్వాల్సి అయితే ఉంది. సో కాబట్టి పాత DA 26.39%కి 7.28% DA కలిపినట్లయితే మొత్తం 33.67% DA DR అయితే అవుతుందండి 2000 మనకి 12వ PRC సమయానికి. సో కాబట్టి ఎంత బేసిక్ పెరుగుతుంది అంటే PRC ఇచ్చే క్రమంలో ఫిట్మెంట్ అనేది ఎంతో సాధారణం. సో 11వ PRCలో 23% ఫిట్మెంట్ ఇచ్చారు. అయితే ప్రస్తుతం 30% ఫిట్మెంట్ ఇస్తారు అని భావించినట్లయితే జూలై 2023 నాటికి DA సుమారుగా 33.67% అయితే ఉంటుందండి. దీనికి ఈ 12వ PRC fitment 30% add చేస్తే మొత్తం 63.67% బేసిక్ అయితే పెరుగుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ According to our convenience ఒక ఉద్యోగికి 40,000 బేసిక్ శాలరీ అని అనుకున్నట్లయితే 40,000లో మనకి ఈ 63.67%ని క్యాలిక్యులేట్ చేసినట్లయితే మనకి 25,468 రూపాయలు పెరుగుదల అయితే ఉంటుందండి. సో కాబట్టి 40,000 రూపాయల బేసిక్ శాలరీ ఉన్న వారికి ఈ 63.67% పెరుగుదలతో కలిపి మొత్తం 65,468 రూపాయలు బేసిక్గా క్రియేట్ అవుతుంది. సో కాబట్టి బేసిక్ శాలరీలో పెరుగుదల సుమారుగా 25,000 రూపాయల వరకు పెరుగుతుంది. కాబట్టి 12వ PRC benefits ఈ విధంగా అయితే ఉంటాయండి. So as soon as possible కంపల్సరీగా మనకి పెండింగ్లో ఉన్నటువంటి డిఏ డిఆర్ బకాయిలతో పాటుగా 11th PRC బకాయిలు అట్ the సరైన సమయానికి 12వ PRC implementation కూడా చాలా ముఖ్యం according to this situation. So ఇదండి వాళ్ళ ఎంప్లాయీస్ సంబంధించిన తాజా updates. If you want to support this video, please like, share our colleagues and subscribe to our channel. Thank you friends, have a nice day.